ఓకే అండి, స్కిట్కి అయితే ప్రాక్టీస్ అయిపోయింది. లోపల స్టేజ్ దగ్గరికి వెళ్తున్నారు. ఫస్ట్ స్కిట్ మళ్ళీ గ్యాప్ తర్వాత. ఓకే అండి, ఫస్ట్ ఎపిసోడ్ అయితే అయిపోయింది. ఇప్పుడు సెకండ్. హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరందరూ కూడా మంచిగా ఉన్నారని కోరుకుంటున్నాను. అయితే ఈరోజు ఇంకా ఈ వీడియో వచ్చేలోపు ఆల్రెడీ ప్రోమో కూడా వచ్చేసే ఉంటుంది. మళ్ళీ దీవెన జబర్దస్త్కి వెళ్తుంది, జబర్దస్త్ చేస్తుంది, జబర్దస్త్లో ఎపిసోడ్ రాబోతుంది. ఇప్పుడైతే షూటింగ్కి వెళ్తున్నాము ఈరోజు. నిన్న ప్రాక్టీస్ అయిపోయింది, ఈరోజు షూటింగ్ అనమాట. ఇంకా అందుకోసమే దీవెన కూడా మార్నింగే లేచి రెడీ అయిపోయింది. ఆమెకి ఇష్టమైన I purple you అని డ్రెస్ వేసుకుంది. అంటే వాళ్ళకి ఇష్టం కదా, బోదా high bore high
I trust you Bora high. ఏయ్
కొరియన్ డ్రెస్ అనమాట అది. ఇప్పుడు యోధ పాప కూడా ఇక్కడ రెడీ అయిపోయి, నువ్వు కూడా అదేనా అనుకోకుండా ఇప్పుడైతే రెడీ అయిపోయినాము.
నేను
ఇంకా వీళ్ళ డాడీ రెడీ అవుతా ఉండు, పొద్దు నుంచి రెడీ అవుతాండు. నిన్న మొన్న వచ్చేదనమాట చందు వాళ్ళు కూడా. ఇంకా హాలిడేస్ కదా, సాటర్డే, సెకండ్ సాటర్డే, సండే. ఇంకా యోధాకి ఆల్రెడీ శ్రీదేవి డ్రామా కంపెనీ అయిపోయి ఇక్కడే ఉంది. వెంటనే ఈ జబర్దస్త్ ప్రాక్టీస్ మళ్ళీ షూటింగ్ ఇక్కడే కాబట్టి ఇంకా ఇక్కడే ఉండమని చెప్పినాము.
ఇది ఎట్లాగా ప్రోమో వచ్చిన తర్వాత పెట్టేది.
ఇంకా
ఆ, అయితే డి అయిపోయిన తర్వాత శ్రీదేవి, శ్రీదేవి తర్వాత ఇప్పుడు జబర్దస్త్ కంటిన్యూగా మీకు దోశ వచ్చింది.
జబర్దస్త్ ఎస్ తినేసే. అంటే ఇంకో ఈ రోజు ఈ రోజు యాక్చువల్గా జూలై ఫోర్టీన్త్ జూలై ఫోర్టీన్త్న షూట్ చేస్తున్నాము. జూలై ఫోర్టీన్త్ అంటే మా ఉమా బర్త్డే ఈరోజు.
గ్లాస్
కాకపోతే ఇది చాలా లేట్గా వస్తుంది కాబట్టి అప్పటికే బిలేటెడ్ అయిపోతుంది. Happy birthday. ఇంకా యాక్చువల్గా ఏదైనా చేద్దాము అనుకున్నాము సెలబ్రేషన్ అవి చాలా అనుకున్నాము.
చాలా అనుకున్నాం.
వాళ్ళ అత్తకి ఏదో చేయాలి సెలబ్రేషన్ అని యోధ చాలా రోజుల నుంచి ప్లాన్ చేసింది.
కార్లో
కానీ ఇంకా షూటింగ్ రావడం వల్ల చూడాలి, ఈవినింగ్ వచ్చిన తర్వాత ఏ టైంకి వస్తామో, నైట్ ఏ టైం అయిద్దో, సెలబ్రేషన్ ఏం చేస్తామో ఏంటో తెలియదు.
నీ దాంట్లో లేవా? బ్లాక్ నిన్న పెట్టినావా ఛార్జింగ్ తీసుకెళ్ళాను. లేదా నువ్వు కార్లోకి తీసుకెళ్ళావు ఈ చార్జర్?
నో, నీ బ్యాగ్లో ఉండే కదా త్రీ పిన్స్ది.
అదే అంటున్నా. ఏది?
ఇగో మా ఉమ దోశలు వేస్తుంది, అన్నం కూడా వండేసింది.
ఇది ఉంది కదా బ్లాక్
అన్నం వండేసి లంచ్ మాకు తెలుసు కదా నీకు, జబర్దస్త్కి వెళ్తే మేము ప్రాక్టీస్కి వెళ్ళినా షూటింగ్కి వెళ్ళినా లంచ్ ఎస్ పాత వీడియోలు చూసిన వాళ్ళకి పాత సబ్స్క్రైబర్స్ తెలుస్తుంది.
బ్లాక్ పాత వీడియోస్ చూస్తే
కొత్తగా వచ్చిన వాళ్ళకి మాత్రం చెప్తాను. ఎందుకంటే మేము అక్కడ ప్రాక్టీస్కి అప్పుడు ఇంతకుముందే ప్రాక్టీస్కి వెళ్ళినప్పుడు కూడా మేము లంచ్ తీసుకొని వెళ్ళేదన్నమాట.
నానకం కూడా
నానకరామగూడలో ఉన్నప్పుడు, అలాగే షూటింగ్ ఉన్నప్పుడు కూడా లంచ్ ప్రిపేర్ చేసి పంపించేది. అక్కడి నుంచి సునీత, ఇక్కడి నుంచి ఉమా, మార్నింగ్ మార్నింగ్ చేసేసి నేహంత్, యాక్చువల్ నేహంత్ కూడా ఉన్నాడు.
అటు నుంచి నేహంత్ వాళ్ళు.
వీలుంటే నేను అక్కడ కూడా మన లాగ్ కంటిన్యూ చేస్తాను. కాకపోతే సౌండ్స్ ఇంకా అవి ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు కాబట్టి మరి సౌండ్ వస్తుంది. కాకపోతే వాయిస్ అయినా తీసేసి లేకపోతే వాయిస్ ఓవర్ ఇవ్వడం ఏదో ఒకటి చేస్తాను వీలుంటే. ఇంకా అంత లగేజ్, డ్రెస్సెస్, శారీస్ ఇవన్నీ కూడా అక్కడ ప్యాకింగ్ అయిపోయినాయి.
వసంతనేమో అక్కడ కూర్చో.
లేసా లేసారా ఏంటి పడింది?
ఏ లేదు, డబ్బా డబ్బా కాక్టెల్.
రెడీ అయ్యారు, వెళ్తున్నారు.
ఓకే, thank you అండి, thank you so much. మళ్ళీ మీరు తప్పకుండా జబర్దస్త్ అయితే వాచ్ చేయండి. మళ్ళీ అంటే ఇంకా ఇంకా బాగుంటుంది, ఇప్పటి నుంచి ఇంకా బాగుంటుంది, చాలా కొత్తగా అంటే మీకు కూడా చూడడానికి ఇంకా మంచిగా అనిపిస్తుంది. తప్పకుండా మీరు ఇంతకుముందు అయితే ఎలాగ సపోర్ట్ చేశారో, ఇంతకుముందు ఎలాగే చూశారో దీవెనాని, యోధాని, నేహాంత్ని వీళ్ళందరినీ కూడా అంటే బ్యాక్ టు మళ్ళీ ఓల్డ్ టీమ్ లాగా, అంటే వీళ్ళు కూడా చాలా సంవత్సరాల తర్వాత కదా, చాలా సంవత్సరాలు అయింది, ఫోర్ ఇయర్స్ దాకా అవుతుంది అనుకుంటా మీరు చేయక. చాలా మంది అడుగుతా ఉన్నారు ఎప్పుడు మన కామెంట్స్ లో కానీ బయట మమ్మల్ని పర్సనల్ గా కలిసినా కానీ జబర్దస్త్ ఎప్పుడు చేపిస్తారు, జబర్దస్త్ ఇంకేం చేయొచ్చు కదా, చేపించట్లేదు ఏంటి, ఇవన్నీ కూడా అడిగారు అనమాట. మొత్తానికి అయితే ఇప్పుడు కుదిరింది, అలా సెట్ అయింది.
ఈ రోజు ఎంత అవుతుంది?
ఈరోజు షూటింగ్కి వెళ్తున్నారు.
టెన్ అయితే లెవెన్ అయితే వచ్చేసరికి
ఓకే, మళ్ళీ మనం నెక్స్ట్ కంటిన్యూ చేద్దాం. Thank you.
మధుగారు.
బయలుదేరుతున్నాం, బయలుదేరాం ఆల్రెడీ. ఇంకొక టెన్ మినిట్స్లో లొకేషన్లో ఉంటాం. ఇది ఎక్కడ తుక్కు కూడా తుక్కు కూడా రావాలి. మా ఇంటి దగ్గర అయితే ఒక ఫార్టీ మినిట్స్ పడుతుంది మార్నింగ్ అయితే, ఈవినింగ్ అయితే వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది. ఎయిర్పోర్ట్ రూట్. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇంత దూరం.
Back Jabardasth, back to Jabardasth.
చాలా కొత్త కొత్తగా ఉంది కొంచెం ఆర్టిస్ట్ షూటింగ్. చాలా రోజులు అయింది కదా గ్యాప్ వచ్చి.
Jabardasth అనగానే చాలా టైం అయితే మంచి బాగా కేటాయించాలి. One practice one day, one day shooting, two days కేటాయించాలి.
స్కిట్స్ అవి అనుకోవడము అదనమాట. అయితే పడుకున్నారు మంచిగా వెనకాల వెనకాల బ్యాక్ సైడ్ కూడా పడుకున్నారు. ఓకే, మళ్ళీ మన వీడియో చేద్దాం. ఓకే అండి, ఇక్కడ రావడం అయింది, రూమ్లోకి డ్రెస్ చేసుకోవడం అయింది, మేకప్ కూడా అవుతుంది, మేకప్ హెయిర్ స్టైల్ ఇవన్నీ కూడా అయిపోయింది. ఇంకా హడావుడి హడావుడి మన ఇక్కడికి వచ్చిందంటే మాకు ఇంకా ఉరుకులు పరుగులే. ఫస్ట్ స్కిట్ వీళ్ళదే, టెన్షన్ టెన్షన్ ఉంటుంది అనమాట. హాయ్ కదా పాప, దీని నాకు హెయిర్ స్టైల్ అయిపోయింది. జస్ట్ మేకప్ అంటే ఎక్కువ ఏమి వేయము, జస్ట్ టచ్అప్ చేసేసి కాజల్, కాజల కాజోలా కాజల్
లిప్స్టిక్స్ ఏవి దీనిలోని
అగో
లిప్ గ్లాస్ రాసుకున్నాను.
ఇక్కడ నా దగ్గర నా దగ్గర ఇగో ఇక్కడ ఉంది ఒకటి.
చేసుకుంటానేమో. ఇదేందుకు ఇంట్లో
ఓకే అండి, ఇక్కడ రెడీ అయిపోయి ఒకసారి ప్రాక్టీస్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి అనుకొని ఇప్పుడు మళ్ళీ ఇంకా స్టేజ్ ఎక్కాలన్నమాట.
తీసేస్తాను, బిస్కెట్ డబ్బులు వేసుకో.
ఇక్కడ బయట ప్రాక్టీస్ జరుగుతుంది గోల గోల. ఇద్దరు రెడీ చేస్తున్నారు. స్టిక్కర్ వంకర వచ్చింది కొంచెం.
ఇప్పుడు దీని పెట్టండి. అప్పుడు కింద పెడతావా? నువ్వు ఎప్పుడు ఇక్కడ పెట్టుకుంటావు కదా చెప్తున్నా. కింద పెడతావా?
ఓకే పదండి ఇక పద కదా.
రండి.
ఓకే అండి, స్కిట్కి అయితే ప్రాక్టీస్ అయిపోయింది. లోపల స్టేజ్ దగ్గరికి వెళ్తున్నారు. ఫస్ట్ స్కిట్ మళ్ళీ గ్యాప్ తర్వాత రాకేష్ గారు.
పట్టుకోండి. ఏం
అంటే తీసుకుని వెళ్ళిపోవచ్చు వెనక్కి.
సో ఇప్పుడైతే షూటింగ్లో భోజనం చేస్తున్నాము. అంటే ఇవాళ ఉమా బర్త్డే స్పెషల్ ఏంటంటే ఏం లేదు, ఎందుకంటే ఇవాళ మండే కాబట్టి ఇక్కడికి వచ్చేసి ఉన్నాము, ఇక్కడ భోజనం చేస్తున్నాము. ఇక్కడ కూడా మంచిగా ఉంటుందండి భోజనం, బట్ కానీ మేము ఫస్ట్ నుంచి ఇంటి దగ్గర నుంచి అలవాటు కాబట్టి ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంటాం అంతే. నిన్న ఆఫీస్లోనే తిన్నాము, ఎందుకంటే ప్రాక్టీస్కి వెళ్ళినప్పుడు తీసుకెళ్ళలేదు బాక్స్. ఎలా ఉంది? రైస్, టమాటో పప్పు, పాలకూర, చుక్కకూర చుక్కకూర సారీ.
చుక్క కూర.
మధు అక్కడికి వెళ్ళి సాంబార్ కానీ ఏమైనా తీసుకురావడానికి వెళ్ళాడు అనమాట.
ఓకే అండి, ఫస్ట్ ఎపిసోడ్ అయితే అయిపోయింది. ఇప్పుడు సెకండ్ ఎపిసోడ్కి మళ్ళీ డ్రెస్ చేంజ్ చేస్తారు, కాస్ట్యూమ్ చేంజ్ అనమాట. సెకండ్ ఎపిసోడ్కి ఇప్పుడు ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేసి ఇంకా స్టార్ట్ అవుతుంది
ఏ బ్యాంగిల్స్ వేసుకున్నామా?
కళ్ళు వేసుకొని పింక్.
అన్నమాట ఎపిసోడ్ మళ్ళీ స్కిట్ అంతా. ఇంకెలా ఉంటుంది ఇక ప్రాక్టీసు, షూటు, ఒకరోజు ముందు ప్రాక్టీసు.
మినిమం త్రీ డేస్ కదా, త్రీ డేస్ వెళ్ళాం, టూ డేస్ ఎంజాయ్ చేసి
ఒరే ఫోన్ చేయరా?
ఏ ఏ బయట సౌండ్ వస్తుంది, ప్రాక్టీస్ చేస్తున్నారు. మా నరేష్ వాయిస్ బాగా వినిపిస్తుంది, మైక్ అవసరం ఉండదు.
నరేష్ వాయిస్ ఇదిగో దీవెన సరుకు సామాన్లు
సరుకులు.
సరే
సరుకులు సామాన్లు అవి మా సరుకు.
సామాన్
ఇది మా ఫుడ్ లంచ్.
జస్ట్ రబ్బర్ పెట్టేస్తాను అంతే కదా. పదండి వెళ్దాం, పదండి పదండి దా.
ఇప్పుడు skit, second skit, village skit అనమాట.
ఏమైంది చీర మొత్తం చుట్టేస్తావేంటి?
ఓకే అండి.
ఇది
పెడతారు ఇప్పుడు మీకు ఓకేనా?
అస్సలు వద్దు.
అది అవి అవి చాలా బాగా వస్తుంది. మీకు ఓకేనా? పురుగులు ఓకేనా? పురుగులు ఓకేనా? అయిపోయింది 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 పర్ఫార్మెన్స్.
ఇడ్లీ మీదే.